ఇదిగోండి ఇల్లు చూశారు కదా ముందుకు ఇంతకుముందు వీడియోలో. ఆ ఇల్లు పడమర వైపు అండి ఇది. ఆ పడమర వైపు రెండు అడుగులు చూడండి, అది కరెక్ట్ కనిపిస్తుంది. బాత్రూము మీద ట్యాంక్, వాటర్ ట్యాంక్ అది. అది వాళ్ళ వాస్తవమైన ఇల్లు అనేది. దానికి రెండు అడుగులు నడతం అనేది వాళ్ళు పడమర వైపు పెట్టుకున్నారు. అది ఒరిజినల్గా వాళ్ళు ఇల్లు కట్టేశారు, ఎనిమిది అడుగులు ఇల్లు. అది తూర్పు వైపు వచ్చారు. ఈ పడమర వైపు రెండు అడుగులు, తూర్పు వైపు రెండు అడుగులు, మొత్తం నాలుగు అడుగులు అనేది మా వైపు వచ్చి చూడండి. బోర్ ఎక్కడ ఉంది, గోడకి ఐదు అడుగులు ఆరు అడుగులు దూరం ఉంది. ఈ రెండు అడుగులు తూర్పు రెండు అడుగులు, పడమర రెండు అడుగులు, మొత్తం నాలుగు అడుగులు అనేది మా ఇంటి వైపు వచ్చేసారండి. దానివల్ల బాగా డిస్టర్బెన్స్ అయ్యి రెండు వేల ఎనిమిది నుంచి ఈ ఇందిరమ్మ ఇల్లు అండి ఇవి. అక్కడ నుంచి తగులయ్యి రెండు వేల పదిహేనులో పోలీస్ కేసులు, మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో పోలీసులు ఇలా అవుతూ నేనైతే బాగా డిగ్రీ చదవడం, బీఈడి చదవడం వల్ల డిఫరెంట్గా ఆలోచించి మెంటల్ కేర్ హాస్పిటల్ వైపు వెళ్ళడం జరిగిందండి. పోలీస్ కేసులు పెట్టడం వల్ల కొద్దిగా భయం పడడం వల్ల మెంటల్ కేర్ హాస్పిటల్ వరకు వెళ్ళి వెళ్ళాల్సింది. ఆ రోజు కూడా వాడు వచ్చాడు, ఆ ఇంటి ప్లేస్ గలడు, ఆ తగులు ప్లేస్ గలడు.